నగర పంచాయతీలో తాగునీటి సమస్య తలెత్తకూడదు. 12.5 లక్షల ఎంపీ నిధులతో 5 బోర్లు ఏర్పాటు. చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రజలు తాగునీటికి ఇబ్బంది పడకూడదని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహాయంతో నగర పంచాయతీలో 5 బోర్లు ఏర్పాటు చేయనున్నట్లు నగర చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి అన్నారు. శుక్రవారం 13వ వార్డులో బోర్ ఏర్పాటుకు నగర కమిషనర్ బాలకృష్ణతో కలిసి పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగర పంచాయతీలో ప్రజలు తాగునీటి కొరతతో ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే ఎంపీ నిధుల నుండి 12.5 లక్షలు మంజూరు చేశారని, ఈ నిధులతో నగర పంచాయతీలో 5 బోర్లు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా అసంపూర్తిగా నిలిచిపోయిన నగర పంచాయతీ భవనాన్ని ఎమ్మెల్యే సహకారంతో త్వరలోనే పూర్తి చేయనున్నట్లు తెలిపారు. సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ ఎర్రటపల్లి శివకుమార్ రెడ్డి, కౌన్సిలర్ చీర్ల ప్రసాద్ యాదవ్, నగర పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలోని బోర్ పాయింట్
13వ వార్డు
టెంకాయ కొట్టడం జరిగింది. 13వ వార్డులోని బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో నీటి కొరత లేకుండా ఉండేందుకు నీటి సమస్య ఉందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం దృష్టికి తీసుకువెళ్ళిన వెంటనే ఎంపీ గారితో మాట్లాడి ఎంపీ నిధులను విడుదల చేసి మొత్తం 5 బోర్ పాయింట్లకు నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో ఈరోజు 13వ వార్డులో మొదటగా ఒక బోర్ పాయింట్కి టెంకాయ కొట్టడం జరిగింది. అందుకు ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి బుచ్చి మున్సిపాలిటీ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు బుచ్చి నగర పంచాయతీలో అడిగి అడగంగానే ఇక్కడ ప్రజల దాహార్తిని తీర్చేదానికి మన గౌరవ ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మరి మన గౌరవ శాసనసభ్యులు గారు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి అడిగి అడగంగానే వెంటనే 12,50,000 రూపాయలు ఎంపీ గారి నిధుల నుంచి మన మున్సిపాలిటీకి కేటాయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 13వ వార్డులో బోరు వేస్తున్నాం. ఈ మున్సిపాలిటీని ప్రత్యేకంగా చూస్తున్నారు మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు. మనకి నిధులు కూడా ఇంకా కూడా సమకూర్చేదానికి కూడా వెనకడుగు వేయరు. వారికి ఈ విధంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ thank you very much. Panchayat కాదు, మున్సిపాలిటీ ఆఫీస్ బిల్డింగు కన్స్ట్రక్షన్ ఆగిపోవడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు దాన్ని ఫండ్ సమకూర్చుకొని త్వరలో బిల్డింగ్ను కూడా కంప్లీట్ అయ్యే విధంగా ఏర్పాటు చేస్తాం. బిల్డింగ్ని త్వరలో స్టార్ట్ చేస్తున్నాం.